ఎందుకు నెరవేర్చలేకపోతున్నానంటే ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో సర్వనాశనం చేసేశాడు నేను ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు ఇచ్చాను కానీ ఎన్నికల ముందు నేను ఇచ్చినటువంటి వాగ్దానాలు అప్పుడు నేను ఏమనుకున్నానంటే ఇంతగా సర్వనాశనం చేశాడు నేను అనుకోలే నేను ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ నాశనం అయిపోయింది ఈ రాష్ట్రం వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్న అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇదే పని అసలు మనం ఒప్పుకోకపోతే ఊరికే దట్టలేడు ప్రజలు ఒప్పుకోకపోతే మీరే బెటర్ అండి జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పరిపాలన చేశాడు చేయలేదు నాశనం చేశాడు అందువల్ల మీరు కూడా ఇవాళ సరిగ్గా పరిపాలన చేయలేకపోతున్నారు అని ఒప్పుకునేదాకా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకునేదట్లేదు ముందు నేను మనవి చేస్తున్నా అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అనేక వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలని అమలు చేస్తాను అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి వాగ్దానాలు నెరవేర్చలేనివి దానికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఈ రాష్ట్రంలో లేదు నేను ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాను అని లెక్కల వారీగా అన్ని వివరంగా చెప్పారు అయినా సరే నేను చేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని భ్రమింపచేశారు ఓట్లు వేశారు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కూర్చున్న దగ్గర నుంచి ఒకటే గొడవండి జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు అందుకు నేను చేయలేకపోతున్నాను అయ్యా నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి కాకముందు ఈ ఎన్నికల ప్రచారంలో ఏం చెప్పారంటే మీరు అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఇన్ని పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడని ఓదరు పెట్టాడు ఎన్నికలు అయిపోయాయి ఆయన అదృష్టమో రాష్ట్ర ప్రజల దురదృష్టమో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఎన్నండి లెక్కలు చేయించింది మీరు ఎంత వచ్చాయి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని ప్రచారం చేస్తే లెక్కలేసి రాసి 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 రాస్తే ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు తేల్చారండి ప్రభుత్వం వారి లెక్కల ప్రకారమే ఇంకా అయో అవి ఇవి లేనిపోయినా కలిపేదో తొమ్మిది లక్షల కోట్లని చెబుతున్నారు కానీ వాస్తవానికి ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి కాలం వరకు జరిగినటువంటి అప్పు అని ఖచ్చితంగా బడ్జెట్ పేపర్స్ లో తేల్చారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఓ మాట అన్నాడు మేము ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది మేము అది ఊహించలేకపోయాం అందువల్ల ఇవాళ పథకాలన్నీ అమలు చేయలేకపోతున్నాం అనేటువంటి మాట ఆయన మాట్లాడారు ఏమంటే మీరు పదహారు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని ఊహించి చెప్పారే చివరికి చూస్తే చట్టంలో దాని ప్రకారం చూస్తే కేవలం ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నదే ఎక్కడన్నీ నాకు వేయకెడుగుతాను చంద్రబాబు నాయుడు గారు ఊహకు అందకోకుండా జరిగింది మీరు చేసిన ప్రచారానికన్నా మీరు ఊహించిన దానికన్నా తక్కువ అప్పులే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అంతేకాదు ఈ రిపోర్ట్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు బారోయింగ్ ఎంత అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు ఇది చాలా పూర్ ఇది తప్పు అని ఇందాక చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏమో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు బారోయింగ్ ఏమో అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బారోయింగ్ చేశారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ విధేకం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు ఇలా చేయటం అన్యాయం అని చెబుతున్నాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా సమాధానం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంత అనుభవం లేదు ఆయన అంత మేధావిని కాదు ఆయనలాగా కథలు చెప్పలేను కానీ నేను అడుగుతా ఉన్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి కూర్చున్నాడు ఆయన బారోయింగ్ ఎంతో తెలుసా అక్కడ మా బారోయింగ్ అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అయితే ఆయన బారోయింగ్ డెబ్బై మూడు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బారోయింగ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరంలోనే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంతో తెలుసా ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల తొంభై పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు బారోయింగ్ చేశారు మేము చేసింది ఎంత ఏడు లక్ష ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేసి అరవై ఏడు వేల కోట్ల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మేము బారో చేస్తే ఆయన డెబ్బై మూడు వేల ఆరు వందల ఎనభై ముప్పై ఐదు కోట్ల రూపాయలు బారోయింగ్ చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టాడు దానికి దీనికి కంపేర్ చేయండి అదేమో తప్పంట ఇదేమో రైట్ అంట చెప్పేవాళ్ళు అమాయకులయితే ఇనేవాళ్ళు ఇలాగే ఉంటారు అన్నట్టుగా వినేవాళ్ళు అమాయకులు అయితే చెప్పేవాళ్ళు ఈ విధంగా ఉంటారంటగా చంద్రబాబు నాయుడు గారు ఈ కథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు టోటల్గా పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేయటం దాన్నేమో ప్రజలు నమ్మించాలనేటువంటి ప్రయత్నం ఆయనకు వంది మగదు ఇందాక చూసే ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు అన్ని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలా విధ్వంసం జరిగిపోయిందంటే ఇంకో ఆయన ఎవరో పత్రిక వీళ్ళకు ఒక అంటున్నాడు వాళ్ళ బ్యాచ్ అంటే కొంతమంది మంచోళ్ళు కూడా ఉన్నారు అనుకోండి మీరు చెప్పింది చాలా తక్కువండి ఇంకా ఇవి కలిపితే ఇంకా ఎక్కువ అవుద్ది అంటాడు అంటే విధ్వంసకాలు ఎక్కువైద్ది అని ఇలాంటి మాటలు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని నమ్మించాలని ఇచ్చిన వాగ్దానాలను ఎగవేయాలనేటువంటి ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉన్నది అనేది ఇవాళ ఆయన మొత్తం ఉపన్యాసం అంతా చూస్తే చాలా క్లియర్గా అర్థం అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను